సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత ప్రతిరోజు కొన్ని వందల వీడియోలు మన కళ్ళ ముందుకు వస్తూ ఉన్నాయి. వాటిలో కొన్ని ఆసక్తికరంగా, మరికొన్ని ఫన్నీగా ఉంటూ అందరినీ ఆకట్టుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా జంతువులకు సంబంధించిన వీడియోలు అయితే చాలా మందిని ఆకర్షిస్తూ ఉన్నాయి. తాజాగా ఓ కుందేలుకు సంబంధించిన ఆసక్తికరమైన వీడియో నెటిజన్లను ఆశ్చర్యపరుస్తూ ఉంది. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చిన్నప్పుడు చదువుకున్న కుందేలు తాబేలు కథ అందరికీ గుర్తుండే ఉంటుంది కదా. అత్యంత వేగంగా పరిగెత్తే కుందేలు అతి విశ్వాసానికి పోయి తాబేలు చేతిలో ఓడిపోతుంది. అయితే ప్రస్తుతం వైరల్ అవుతున్న ఓ వీడియోలో ఓ కుందేలు మాత్రం తాబేలుతో కాదు, ఏకంగా రైలుతోనే పోటీ పడుతూ ఉంది. రైలు హారన్ శబ్దం విని భయపడుతున్న కుందేలు చాలా వేగంగా పరుగులు పెడుతూ ఉంది. రైలు పట్టాల పక్కన ట్రైన్ కంటే వేగంగా ఉరుకుతూ ఉంది. రైలు ఇంజిన్లో ఉన్న డ్రైవర్ ఆ కుందేలు పరుగును వీడియో తీశారు. ఆ వీడియోను ట్విట్టర్లో పోస్ట్ చేశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. ఆ వీడియోను ఇప్పటి వరకు కొన్ని వేల మంది వీక్షించి వందల మంది లైక్ చేశారు. ఆ వీడియోపై నెటిజన్లు తమ స్పందనలను తెలియజేశారు. ఈసారి ఖచ్చితంగా కుందేలే గెలుస్తుందని చాలా మంది కామెంట్లు చేశారు. కుందేలు గెలవడానికి తన సహాయశక్తులా ప్రయత్నిస్తోందని మరికొందరు పేర్కొన్నారు.